కరణం శ్రీనివాసులు నాయుడు తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, పార్టీకి వీర విధేయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అత్యంత విశ్వాస పాత్రలు. దేశ రక్షణకు సైనికులు ఎలా ఉంటారో అలా సోమల మండలంలో తెలుగుదేశం పార్టీ రక్షణకు సైనికుడు పనిచేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలోనే ఉంటూ పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలలో ఎన్ని కష్టాలు, కేసులు ఎదురైనా ఎదురు నిలిచి పార్టీ కోసం అండగా నిలిచారు. ఆ విధేయత పదవికి దారి చూపింది.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మార్కెట్ కమిటీ చైర్మన్గా కరణం శ్రీనివాసులు నాయుడును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సోమల మండలం ఇరికిపెంట సర్పంచిగా, ఎంపీటీసీగా, చెన్నపట్నం చెరువు సాగునీటి కమిటీ అధ్యక్షుడిగా పలు పదవులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కెట్ కమిటీ చైర్మన్గా రైతులకు అండగా నిలిచి పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేస్తానన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి రాంప్రసాద్ రెడ్డి, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలా రామచంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారము. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకు సేవలు అందించి నేను పడినటువంటి ఇబ్బందులు చూసి గౌరవ గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, మన ఇన్ఛార్జి మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా పుంగనూరు ఇన్ఛార్జి గారు చల్లా రామచంద్రారెడ్డి గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా నా మీద ఇంత అభిమానం ఉంచినందుకు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఐదు సంవత్సరాల్లో అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు. ఎన్నో మానసిక క్షోభాలు, నిద్రలేని రాత్రులు, అన్నం లేని రాత్రులు గడిపాము. ఆర్థిక మూలాలపై దెబ్బతీశారు. అయినా సరే పార్టీ కోసం కష్టపడాలా, ప్రాణం పోయినా సరే అనే ఉద్దేశంతో జైలుకు కూడా పోయాము, రౌడీ షీటర్లు పెట్టించుకున్నాము. ప్ర నాకు ప్రజాస్వామ్యంలో ప్రజల సేవ చేయాలనే ఆకాంక్ష బాగా ఉంది. అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది, నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. ఆయన ఆధ్వర్యంలోనే పనిచేయాలనే తపనతో నేను పడినటువంటి బాధకి పార్టీ నన్ను గుర్తించి ఈ అవకాశం ఇచ్చినందుకు, సోమల మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. అదేవిధంగా కొత్తగా నిర్మించబడినటువంటి సోమల మార్కెట్ కమిటీ భవనాలు కానీ, ఇక్కడ రైతులు టమోటా కానీ, చింతపండు కానీ, మామిడికాయలు కానీ, గొర్రెలు కానీ, పశువులు కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి రైతులందరికీ కూడా సౌకర్యం కల్పించి రైతులు మన్నన పొందుతానని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నాకు ఎటువంటి కోరికలు లేవు, ఎటువంటి ఆశలు లేవు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, పార్టీకి మంచి పేరు తేవాలా, మన నాయకులకు మంచి పేరు తేవాలనే తపనే తప్ప అన్ని కులాలను, వర్గాలను, పార్టీలకు అతీత అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకు పోయి సోమల మార్కెట్ కమిటీ డెవలప్ చేస్తానని చెప్పి నా ఇష్టదైవం వెంకటరమణ స్వామి, అయ్యప్ప స్వామి సాక్షిగా నేను మీకు అందరికీ కూడా నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.